Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు హోటల్ స్టైల్లో పచ్చ పెసలతో కర్రీని చేసి చూపిస్తున్నాను. ఈ కర్రీ హెల్త్ కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చాలా సింపుల్ గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైం పడుతుంది, ఎక్కువ హడావిడి ఏమీ అవసరం లేదండి. చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పచ్చ పెసలు తీసుకొని 2 నుంచి 3 సార్లు బాగా కడిగేసుకుని ఇలా ప్రెషర్ కుక్కర్ లో వేసేసుకొని 3 కప్పుల నీళ్లు వేసేసుకున్నాను. ఈ పచ్చ పెసర్లని నేనేమి నానబెట్టుకోలేదు. మీకు ఒకవేళ టైం ఉంది అనుకుంటే ఒక గంట సేపు నానబెట్టుకోవచ్చు. నానబెట్టిన పెసర్లు అయితే 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇక నేను నానబెట్టలేదు కాబట్టి 4 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకుని ఒక 4 విజిల్స్ రానిస్తున్నాను. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఈ పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇంకా శనగపప్పు ఉంటుంది. ఇలా రెడీగా పెట్టుకొని ఉంటాను. 1 టీ స్పూన్ వేసుకొని చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలను బాగా దంచి వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేయించుకోవడం కోసము కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత 2 మీడియం సైజు టమాటాలు కూడా వేసుకున్నాను. ఈ టమాటాలు మెత్తబడేంత వరకు ఇలాగే వేయించేసుకోవాలి, మూత పెట్టేస్తూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ. ఇప్పుడు నేనైతే మూత పెట్టేశాను. మళ్ళీ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. టమాటాలు బాగా మెత్తబడిపోవాలి. ఇలా బాగా మెత్తబడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారపొడి, అలాగే 1 టీ స్పూన్ సాంబార్ పౌడర్ అండి. ఈ సాంబార్ పౌడర్ వేసుకోవడం వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అస్సలు మిస్ అవ్వకండి సాంబార్ పౌడర్. ఈ సాంబార్ పౌడర్ recipe మీకు కావాలంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులో 1 నుంచి 1.5 గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ టేస్ట్ చెక్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చెక్ చేసి చూపిస్తున్నాను. మనము నానబెట్టుకోకున్నా సరే ఈ పెసలు చాలా బాగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత పెసర్లను మ్యాషర్ సాయంతో లైట్ గా మ్యాష్ చేసుకోవచ్చు, లేకుంటే గరిటె సాయంతోనే కొద్దిగా అలా నలిపినట్టు నలిపేస్తే సరిపోతుందండి. మరి మెత్తగా చేసుకోకూడదు, మనకు అక్కడక్కడ పెసర్లాగే కనిపించాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. గరిటె సహాయంతో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అంటే సరిపోతుంది, మరి ఎక్కువ అనాల్సిన పని లేదు. మధ్య మధ్యలో ఈ పెసలు అనేటివి నలుగుతాయి అంతే, మనం పప్పులాగా ఎనిపేసుకోకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పెసలను ముందుగా మనము సాంబార్ పొడి, కారపొడి వేసుకున్నాం కదా, పోపు వేసి అందులోకి వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ ఏమన్నా కావాలంటే ఒకసారి చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చాలా సింపుల్ గా మనము చేసుకోవచ్చు అండి. ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇలా పల్చగానే కనిపించాలి, చల్లారే కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది కాబట్టి ముందుగానే గట్టిగా మాత్రం చేసుకోకూడదు, ఇలా పల్చగానే ఉండాలి. చల్లారిన తర్వాత చిక్కబడుతూ ఉంటుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ గా ఈ పచ్చ పెసల కర్రీని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఈ పచ్చ పెసల కర్రీ అన్నం, చపాతీ, పూరీలేకి, పుల్కాల్లేకి ఎందులోకైనా తినచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అచ్చం మనము హోటల్లో తెచ్చుకొని తింటూ ఉంటాం కదా, ఈ పచ్చ పెసల కర్రీ అలాగే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.